అందుకే భగవంతుడన్నాడు, కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. అంటే ఏది కర్మ ఏది అకర్మ అన్న విషయంలో వివేకశీలుడైన వ్యక్తి కూడా మోహగ్రస్తుడవుతాడు. కనుక అశుభ కర్మల మీది అంటే ఇంద్రియ కర్మల మీది ఆసక్తి నుంచి నువ్వు ముక్తుడవు కాగలగడానికి తోడ్పడే కర్మను గురించి చెబుతాను నీకు. ఎందుకంటే సన్యాసస్తు మహాబాహో దుఃఖ మాప్తు మయోగతః. అర్జున, కర్మయోగం లేనిదే సన్యాస లేదా త్యాగప్రాప్తి అసంభవం. కర్మాతీతమైన అవస్థే త్యాగశబ్దానికి సార్థకత కలిగిస్తుంది. ఆ స్థితిలో ఇక కర్మ ఉండదు. ఈ త్యాగస్థితి ప్రాప్తం కావడానికి కర్మ చేయవలసే ఉంటుంది. కర్మ లేనిదే ఏది పొందడమైనా అసంభవమే. ఇందువల్లే యోగిరాజులు క్రీస్తు శకం 1873 జూన్ 19వ తేదీన ఇలా రాసుకున్నారు. అబ్ బడా మజా సే బేకామ్ హై సోయి కామ్ హువా, యానే కుచ్ నహీ కర్నా యహీ కామ్ హువా, బడా ఆశ్చర్య కీ బాతే, ఇస్మే హమేషా గరక్ రహనా చాహియే. అంటే ఇప్పుడు ఆనందంతో పాటు అకర్మ స్థితి కూడా కలిగింది. ఆ అకర్మే ఇప్పటి కర్మ. అంటే ఏమీ చేయకుండా ఉండడమే నేనిప్పుడు చేసేది. ఆ అకర్మలోనే ఎప్పుడూ మునిగి ఉండాలన్నది మహాశ్చర్యకరమైన విషయం. అంటే సాధారణ జనులు ప్రాపంచికమైన పనులనే కర్మలుగా భావిస్తారు. కానీ యోగి వాటిని అకర్మలంటాడు. అలాగే సాధారణ జనులు అజ్ఞానం వల్ల అకర్మ అనుకునేదాన్ని యోగులు కర్మ అని ఎరుగుదురు. సాధారణ మానవుడికి క్రియకు పరావస్థ అంటే కర్మాతీత అవస్థ అంటే ఏమిటో తెలియదు. అందుచేత అతని దృష్టిలో స్థిరావస్థ అకర్మ. కానీ యోగులకది ప్రకృత కర్మ. యోగిరాజులు క్రీస్తు శకం 1873 జూన్ 25వ తేదీన ఈ సందర్భంలో ఇలా రాశారు. తిన్ కోనా ఆవుర్ చార్ లకీర్, తిన్ కోనా యానే తినో నాడి ఇడా పింగళ సుషుమ్నా, చార్ లకీర్ యానే క్షితి అప్ తేజ్ మరుత్, यह सबको छोड़ के शून्य में ध्यान लगाना, यही असल काम है। आज तो बिल्कुल श्वासा गया, बड़ा भारी నేసా హువా. మూడు కోణాలు నాలుగే గీతలు. అంటే ఇడా పింగళ సుషుమ్నా నాడులు మూడు, పృథ్వీ జలం అగ్ని వాయువు అనే నాలుగు. అంటే ఈ మూడు నాడులకు నాలుగు మహాభూతాలకు అతీతంగా ఉన్న ఐదో మహాభూతమైన మహాశూన్యంలో అంటే శూన్యం లోపలి శూన్యంలో ధ్యానాన్ని కేంద్రీకరింపచేయాలి. ఇదే అసలైన పని. ప్రాణకర్మ చేస్తూ ఉండగా ఈరోజు శ్వాసగతి పూర్తిగా ఆగిపోయింది.
ఈ విధమైన కుంభకావస్థ కలగడం వల్ల చాలా ఆనందం కలిగింది.